Hi, hello, welcome to Kiran T V Life. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ మధు శర్మ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సో నేను ఒకటి రీసెంట్గా చూసిన వీడియో గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను సార్. ఈ మధ్య కాలంలో డైవర్స్లు అనేది ఎక్కువైపోయాయి, భరణాలు ఇస్తున్నారు, ఏదో అక్కడికక్కడ కామ్ అయిపోతుంది సిచ్యువేషన్. కానీ రీసెంట్గా ఒక వీడియో వైరల్ అయింది సార్, దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. భరణం సిక్స్ ల్యాక్స్ చేంజ్ ఎంతో అడుగుతున్నారు ఆవిడ, మెయింటెనెన్స్కి ఫోర్ ల్యాక్స్ అంట, అండ్ షాపింగ్కి ఎందుకు నీకు ఇవన్నీ ఇంత ఎందుకు కావాలి అని అడిగితే అడ్వకేటే ఆశ్చర్యపోయారు, జడ్జ్ గారు ఆశ్చర్యపోయారు. తన మెయింటెనెన్స్కి కానీ తన లైఫ్ స్టైల్కి కానీ అంత అమౌంట్ కావాలి అని అంటున్నారు. నిజంగా ఇలాంటి కేసెస్ ఉంటాయా?
అయ్యో, చాలా కేసులు ఇవి.
ఎందుకు అడుగుతారు ఇలాంటివి?
లావిష్ లైఫ్ లీడ్ చేయాలి అనే దరిద్రం వల్ల విడిపోతున్న జంటలు ఎంతమందో, భార్య అయినా భర్త అయినా. ఇప్పుడు ఈ కేసులో భార్య బయటపడిపోయారు. ఎక్కువ శాతం మెజారిటీ ఆఫ్ the కేసెస్లో, అంటే నేను అంటున్నాను కాదు కానీ వాస్తవం చెప్పే ప్రయత్నం చేస్తున్నా, మెజారిటీ ఆఫ్ the కేసెస్లో ఉన్న దాంట్లో సర్దుకోకుండా లావిష్ లైఫ్ కావాలని ఎక్కువ శాతం డివోర్స్కి వెళ్ళే వాళ్ళు ఆడవాళ్ళే ఫస్ట్ ఉంటున్నారు. ఇది వాస్తవం. అంటే ఇదివరకు కాపురాల్లో ఎంత ఉంటే అంత సర్దుకుందాం ముందుకెళ్దాం అనే ఒక పొంతన, ఒక విధానం రన్ అయ్యేది. బట్ ఇవాళ ఎంత ఉన్నా సరిపోవట్లా. ఇప్పుడు మీరు ఒక పాతిక వేల రూపాయలు ఒక ఇరవై వేల రూపాయల మొబైల్తోనో అడ్జస్ట్ అవ్వచ్చు లైఫ్ని. బట్ స్పెసిఫిక్గా నాకు ఐఫోనే కావాలి, నాకు ఐఫోన్ కొనిపోతే నువ్వు చేతగానోడివి, నువ్వు మొగోడివి కాదు, నువ్వు కాపురాన్ని పనికిరావు, నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, పందిలాగా ఎదిగావు, ఇట్లనే ఇవే మాటలు, నువ్వు దున్నపోతులాగా ఉన్నావు, ఇద్దరు పిల్లల్ని కన్నావు, నువ్వు అసలు కుటుంబాన్ని పోషించడం కూడా చేత కదా, నువ్వు ఎందుకు చేసుకున్నావు అన్న రేంజ్లో ఇవాళ ఇవాళ మనం అనుకుంటాం చిన్న కుటుంబాల్లో గొడవ పడతారేమో, ఇదంతా కాదు. ఇది this is happening in the upper middle class families. ఇవాళ ఒక మంచిగా చదువుకున్న కుటుంబాల్లోనే అవుతుంది, బయట కుటుంబాల్లో కాదు. అంటే ఎంత దారుణమైన స్థితికి దిగిపోయామంటే వ్యవస్థ, వివాహం అనేది ఇద్దరి మధ్య అనుబంధంగా కాకుండా ఆర్థికంగా ఎంత పోషిస్తే అంత గొప్ప ప్రేమికులు, అంత గొప్ప భార్యాభర్తలు అన్నట్టు అయిపోయింది. నిజంగా చెప్తున్నాను నేను, ఆర్థికంగా పోషణ.
అవును.
ఈ దరిద్రం ఇట్లా ఉంటే, ఇద్దరు ఎర్నింగ్ ఉంటే అదొక రకమైన దరిద్రం. కాంపిటీషన్, ఒకళ్ళనొకళ్ళు కంపేర్ చేసుకోవడం, ఒక ఐదు వేలు పదివేలు జీతం తగ్గినా నీకన్నా నేనే ఒక వెయ్యి ఎక్కువ సంపాదిస్తున్నా కదా అని కంపేర్ చేసుకోవడం.
ఓకే.
ఈ ఎప్పుడైతే వీళ్ళు ఈ ఫినాన్షియల్ కంపారిజన్ని కాపురంలోకి తెస్తారో అప్పుడు అక్కడ అది కుప్ప కూలిపోవడానికి మొట్టమొదటి స్టెప్, ఆ కాపురం కూలిపోవడానికి.
ఓకే.
ఇప్పుడు ఇందులో మీరు ఈ కేసులో చూడండి, six lakh around six lakh sixteen thousand around ఆవిడ మంత్లీ మెయింటెనెన్స్ కింద అడిగారంటే she wants to lead the lavish లైఫే కదా.
అవును,
The purpose of the maintenance అంటే మెయింటెనెన్స్ ఎందుకు ఇవ్వాలి అంటే food, cloth, shelter, బేసిక్ నీడ్స్ అంటే కూడు గుడ్డ తిండి అంటాం చూసారా, వాటి కోసం కూడు గుడ్డ గూడు, ఈ రెండు ఏదైతే ఉన్నాయో ఈ మూడిటికి తనకి ఆల్రెడీ ఫుడ్ కావాలి, బట్ట కావాలి, గూడు కావాలి, ఒక ఇల్లు కావాలి, వాటి కోసం మాత్రమే ఇస్తారు.
basic needs అనేవి తనకి ఉండాలి. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి ఇందులో ఉన్నది ఏంటంటే పిల్లలకి వీళ్ళు పిల్లలు పుడితే ఒకలాగా ఉంటుంది, పిల్లలు పుట్టకపోతే మెయింటెనెన్స్ క్లెయిమ్ ఒకలాగా ఉంటుంది.
ఓకే.
పిల్లలు పుడితే వాళ్ళ స్కూల్ ఫీజులని, వాళ్ళకి మళ్ళీ బట్టలని, వాళ్ళ తిండని, వాళ్ళ భోజనాలు, వాళ్ళకి కావాల్సిన బేసిక్ నీడ్స్ ఉంటాయి కదా, వాటికి కూడా తండ్రి ప్రొవైడ్ చేయాల్సి వస్తుంది.
అది డెఫినెట్గా ఒక హౌస్ వైఫ్కి అయితే కావాలి, పిల్లల్ని మెయింటెనెన్స్ కానీ డైలీ తన లైఫ్ స్టైల్కి కానీ కావాలి.
బట్ ఈ అవును అది అవును కావాలి, బట్ కావాలి, అవును. కానీ ఇందులో దరిద్రం ఒకటి చెప్తాను మళ్ళీ, ఇది చాలా నీచమైన పని. చాలా మంచి చేసేది ఏంటంటే, ఇన్ని అడుగుతారు కదా తల్లి, పిల్లల్ని తీసుకొని పుట్టింటికో లేకపోతే ఇంకో చోటుకో వెళ్ళిపోతుంది కదా కాపురం కావాలనుకున్నప్పుడు, ఆ పిల్లల్ని కనీసం ఈ తండ్రికి చూపించడానికి కూడా ఇష్టపడరు.
మ్హూ. అలా చూపించచ్చా సార్? చూపించ మ్హూ.
బ్రహ్మాండంగా చూపించాలి. పిల్లల్ని వేరు చేయడానికి వీళ్ళు ఎవరండి? తల్లిదండ్రులు, తండ్రి నుంచి కానీ తల్లి నుంచి కానీ ఇద్దరు గొడవ పడ్డప్పుడు పిల్లలకి సైకలాజికల్ అంటే వీళ్ళ మనస్పర్ధలు కలవలేదు, ఓకే సైకలాజికల్గా వాళ్ళకి పడలేదండి. పిల్లల చిన్నప్పటి నుంచే విషబీజాలు నాటుతారు.
ఓకే.
పిల్లలిద్దరిని మీ నాన్న అలాంటి వాడురా, మీ నాన్న ఇలాంటి వాడు, అసలు కలవద్దు, నువ్వు మాట్లాడొద్దని వాడికి చిన్న వయసు నుంచి వాడికి నాటుతుంటే తండ్రిని కలిసి మాట్లాడటము ఒక తండ్రి ప్రేమకు దూరం అయినట్టే కదా.
డెఫినెట్గా అవును.
ఇప్పుడు సిల్లీ రీజన్స్ వల్ల గొడవపడి విడాకుల దాకా వెళ్ళినా వాళ్ళు కూడా అదే పందా ఫాలో అవుతున్నారు.
మ్హూ.
ఇప్పుడు ఈ కేసులో మీరు చూసుకుంటే అంత లావిష్ లైఫ్ లీడ్ చేయడానికి సిక్స్ ల్యాక్స్ అయితే జడ్జి గారు సంపాదించుకోమని చెప్పారు.
హ్మ్.
ఆమెను సంపాదించుకోమని నష్టమే ఉంది.
కొంచెం ఆలోచించారు.
పర్పస్ ఆఫ్ the main అంత really she a great judge. ఆవిడ ఎక్కడ మన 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 తెలంగాణ హైకోర్టు నుంచి ఆవిడ ట్రాన్స్ఫర్ అయ్యి బెంగళూరు వెళ్ళారు, కర్ణాటక వెళ్ళారు లలిత గారు.
ఓకే. మ్హూ.
ఆవిడ అద్భుతమైన జడ్జి.
ఓకే.
ఆవిడ మొహమాటం లేకుండా చెప్పారు. ఏంటి ఇంత దుర్మార్గంగా అసలు ఏంటి ఏం ఆలోచిస్తారు? అంత అంత లావిష్ లైఫ్ వల్ల కాపురాలు కూలిపోతున్నాయి అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ కేసు ఈ కేసు ఒక చాలా బెస్ట్ ఎగ్జాంపుల్.
నిజమే సార్, ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అవును.
అంటే ఉన్నంతలో సర్దుకోవడం, కాపురం చేయడం అనేది చేత కాకపోతే ఎప్పటికీ కుప్పకూలు. అలాంటి కేసెస్ ఎన్ని చూస్తాను నేను, divorce cases.
హ్మ్.
Exclusive lavish life ఉన్నది సరిపోలే. ఒక కేసులో అయితే ఒక అబ్బాయి చేత ఆ అమ్మాయి కొన్ని రోజులు వాళ్ళు హైదరాబాద్లో కాపురం పెట్టారు, సొంత ఇల్లు పైపెచ్చు హైదరాబాద్లో కాపురం ఉన్న పేరెంట్సే హైదరాబాద్లో ఇంకొక ఏరియా, ఈ అబ్బాయి వాళ్ళు ఇంకో ఏరియా వాళ్ళు తీసుకున్న ఫ్లాట్లో ఉంచారు.
మ్హూ.
బట్ ఈ అమ్మాయి కొన్ని రోజులు ఉంటే హైదరాబాద్లో వద్దు, నాకు హైదరాబాద్ నచ్చలేదని బెంగళూరు కాపురం పెడదాం, అలా అయితే నేను నీతో ఉంటా అని చెప్పి స్టార్ట్ చేసింది. కొన్ని రోజులు అయ్యాక బెంగళూరు షిఫ్ట్ చేసింది.
ఓకే.
బెంగళూరు అయిపోయాక పూణే, పూణేకి తీసుకెళ్ళింది. మళ్ళీ పూణే నుంచి పూణే నచ్చలేదని మళ్ళీ ముంబై, మళ్ళీ తిరిగి నాకు ఇదంతా నచ్చలేదు, ఎవరు లేరు, మా అమ్మ నాన్న దగ్గర పోయి ఉండాలి, హైదరాబాద్లో ఉందాం పదని చెప్పి తిప్పింది. అంటే ఇతను ఈ కాపురం ఎస్టాబ్లిష్ చేయడానికి, ఇన్ని జాబ్స్ మారడానికి, ఇవన్నీ చేయడానికి ఎంత ఖర్చు ఉంటుందో ఆలోచించమ్మా.
ఖర్చు అబ్బాయిలు కూడా
సంపాదించిన దాంట్లో సిక్స్ ఫిఫ్టీ పర్సెంట్ వీటన్నిటికీ పోయి ఉంటుందిగా.
డెఫినెట్గా.
ఇంకా వాళ్ళ కాపురంలో వాళ్ళ సేవింగ్స్ ఏం జరిగాయి, తల్లిదండ్రులకి ఎక్కడ దగ్గర ఉన్నారు, మంచి చెప్పకూడదు, మళ్ళీ వీళ్ళకి అలా చేసుకోకూడదని చెప్పుకోకూడదు, ఒక రూపాయి దాచుకోవాలి. ఇవాళ ఇంకొకటి కూడా ఏంటంటే ఉన్నంతలో ఎంజాయ్ చేసేయాలి ముందు. ఇది ఒక దరిద్రమైన మెసేజ్ కోవిడ్ వచ్చినప్పుడు ఎంజాయ్ చేయాలి.
చిన్న లైఫ్ ఎంజాయ్ చేయాలి.
ఇంకొకటి చెప్తాను, ఒక దరిద్రమైన మెసేజ్ కోవిడ్ వచ్చినప్పుడు చాలా బాగా కన్వే చేశారు సెలబ్రిటీలు, సెలబ్రిటీలు కన్వే చేశారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానో గుర్తుపెట్టుకోండి. ఉంది కదా, ఎంతకాలం బతుకుతామో తెలియదు, ఎంజాయ్ చేసేయండి, ఎంజాయ్ చేసేయండి అని వాళ్ళు చెప్పారు కరెక్టే. వాళ్ళ బ్యాక్ వాళ్ళకి ఎంత ఆస్తులు ఉన్నాయని వాళ్ళ మాట చెప్పారు చెప్పిన వాళ్ళు.
సార్ దేనికైనా సమయం సందర్భం అనేది ఉంటుంది కదా, ఆ సిచ్యువేషన్కి అది మ్యాచ్ అయిందేమో అనుకోవచ్చు కదా.
అంటే నేను let me let me complete ఇది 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 కంప్లీట్ చేయండి చెప్తాను. అవును, నేను అదే చెప్తాను. అప్పుడు ఎంజాయ్ చేయండి అని వాళ్ళు చెప్పారు. Still that is continuing in the society. మనం ఎంజాయ్ చేయాలి అనే mind సెట్ని కంటిన్యూ చేస్తున్నారు.
People took in other way.
బట్ మీకు ఎంజాయ్ చేయాలి, జీవితాన్ని అనుభవించాలని చెప్పిన వాళ్ళ వెనకాల ఎంత ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి ఉంది కదా బ్యాకప్ అనేది. వాళ్ళు ఫినాన్షియల్లీ స్టేబుల్ అయ్యారు కదా. మీ కుటుంబాలకి ఎంత ఉన్నాయి? మీరు ఒక సేవింగ్స్, కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి, ఒక పద్ధతిలో కాపురాన్ని తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇవన్నీ వెళ్తాయా? ఇవాళ నాకు వస్తున్న డివోర్స్ కేసెస్ సగం ఇవే అమ్మా. ఆర్థికంగా గొడవ పడ్డవాళ్ళు లేదా అత్తమామలతో ఉన్నవాళ్ళు, వాళ్ళు సరే లేదు. ఫస్ట్ పాయింట్ ఏం చెప్తారంటే రాగానే మేము ఎప్పుడు కోర్టు మొహం చూడలేదు. మరి చూడలేదు అనుకున్న వాళ్ళు కాపురం చేసుకోవచ్చు కదా, దానికి కాంప్రమైజ్ కాదు. మళ్ళీ మా అసలు మా మా ఇళ్లలో ఇలాంటివి అవ్వలేదండి, ఎప్పుడు అవ్వలేదు అంటారు.
ఓకే,
ఎవరిళ్ళలో అవ్వాలని కోరుకోరు, కాపురాలు చేయాలనే కోరుకుంటారు.
అవును,
బట్ ఇవాళ ఏంటంటే ఈ మైండ్ సెట్ వల్ల ఇలాంటి లావిష్ మైండ్ సెట్లు పూర్తిగా మైండ్ అంతా ఎట్లా అంటే విపరీతంగా ఎంజాయ్ చేయాలి, ఖర్చు పెట్టాలనే భావజాలంతో మైండ్ సెట్ని ఫ్రేమ్ చేసుకోవడం వల్ల ఇవాళ సగం కాపురాలు కూలిపోతున్నాయి.
ఓకే. అంటే ఆ ఎంజాయ్ అనే టర్మ్నే మార్చేశారు అని అనిపిస్తుంది.
మార్చేశారు. లావిష్ లైఫ్ లీడ్ చేయడానికి విపరీతంగా గొప్పగా రిచ్గా బతకాలనుకోవడం, సింపుల్గా చెప్పాలంటే ఏదో అసలు ఉన్నది లేనిది యాడ్ చేసుకొని బతకాలనుకోవడం, ఉన్నంతలో సంతోషంగా ఉండాలనే కాన్సెప్ట్ని దూరం పెట్టేశారు.
సో ఉన్న దాంట్లో సర్దుకోవడం అనేది మర్చిపోయారు. అందువల్లే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి.
Hundred percent hundred percent
లాస్ట్కి ఇలాంటి వాటిలో బలయ్యేది పాపం సున్నిత మనస్తత్వులైన అబ్బాయిలే అని అనిపిస్తోంది ఎక్కువ మటుకు. అఫ్కోర్స్ ఎవరి వైపు మాట్లాడలేం అది.
hundred percent ఎందుకు చెప్తానంటే మన laws are women biased laws, ఆడవాళ్ళకి ఫేవర్గా ఉండే చట్టాలే, అందులో there is no doubt at all.
అవును,
So దానివల్ల ఏమవుద్దంటే కొంత ఒత్తిడి తీసుకోవాల్సి వస్తుంది అబ్బాయిలు. ఇవన్నీ అబ్బాయిలు లేదు అమ్మాయికి. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఆ కేసులో కింద ట్ర అంటే ట్రయల్ కోర్టులో జరిగి అంతా అక్కడ ఎవిడెన్సెస్ జరిగి అక్కడ కోర్టు గ్రాంట్ చేసిన మెయింటెనెన్స్ సరిపోక హైకోర్టుకు వచ్చింది ఆవిడ. హైకోర్టులో అబ్బాయి ఫైట్ చేశాడు. అంటే ట్రయల్ కోర్టులో ఈమెకి మెయింటెనెన్స్ గ్రాంట్ అయ్యి పైకి వచ్చి పైన హైకోర్టుకు వచ్చి ఇదంతా తతంగం పట్టేసరికి ఒక రెండేళ్ళు పట్టి ఉంటుంది ఈజీగా, two two and half years పైన పట్టి ఉంటుంది అక్కడ జరిగిన విషయం. అంటే ఈ two two and half years కొంచెం ఒత్తిడి ఫేస్ చేయాల్సిందేగా.
డెఫినెట్.
మానసికమైన ఒత్తిడి ఇది తట్టుకోవాలి కొంచెం. అంటే దీనికి ముందుగా స్టేబుల్ అవ్వాలి అబ్బాయిలు. ఈ మైండ్ సెట్ని ప్రిపేర్ చేసుకోవాలి. వాళ్ళ మైండ్ సెట్ని ప్రిపేర్ చేసుకొని వాళ్ళు స్ట్రాంగ్గా ఉండి వాళ్ళు బ్యాటిల్ చేయగలిగితే కనుక they lead the life.
Sir అందుకే ఏమో సార్ పేరెంట్స్ కూడా మా అబ్బాయి పెళ్ళి అంటే వద్దంటున్నాడు అని అనేసి అంటే భయపడుతున్నారు.
ఇవాళ వద్దంటున్నారు అమ్మాయి, వాళ్ళ మగపిల్లలు పెళ్ళంటే వద్దంటున్నారు.
అవును.
సిచ్యువేషన్ అలా అయిపోయింది. పెళ్ళంటే భయపడే స్థితి వచ్చింది మగపిల్లలు.
అవును.
కొన్ని రోజులు పోతే మీకు ఇంకా పెళ్ళిళ్ళు కనపడవు, పదేళ్ళు పోతే. వాస్తవం అది.
ఏ ఫ్యామిలీ మొత్తం రూయిన్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ సైకలాజికల్గా డౌన్ అయిపోవాల్సి వస్తుంది, డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు.
ఖచ్చితంగా చాలా. అసలు ఇది ఎంత క్యారీ అవుతుందంటే ఇప్పుడు పేరెంట్స్ పెద్దవాళ్ళు అయితే కనుక వాళ్ళకి ఇవాళ షుగరు బీపీలు ఈజీగా వస్తున్నాయి. సిక్స్టీ ఇయర్స్ పైన ఉన్న వాళ్ళందరికీ అన్నీ ఉంటున్నాయి.
అవును.
అసలు మేము ఇవన్నీ ఎక్కడ తట్టుకోం, ఈ గోళ్ళు ఎక్కడ తట్టుకోం, ఈ పంచాయతీలు ఎక్కడ తట్టుకోం, మా వల్ల కాదన్నట్టు తయారైపోయారు.
Right sir. So lavish life lead చేయాలి అనుకోవడం తప్పేం కాదు, కానీ అది మనం ఎర్నింగ్ కూడా అలానే ఉంటే మన సొంత డబ్బులతో మనం లావిష్గా ఉండొచ్చు డెఫినెట్గా. కానీ పెళ్ళైన తర్వాత ఎన్నో రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, ఎంతో ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి దానికి అడ్జస్ట్ అవుతూ ఉంటే ఎంజాయ్ చేస్తే ఆ ఎంజాయ్ అనే టర్మ్ని ప్రాపర్గా యూజ్ చేసుకుంటే బాగుంటుంది.
అవును,
కానీ అన్నెసెసరీగా ఇలాంటివన్నీ ఆలోచిస్తే ట్రబుల్స్లో పడతారు అనేది ఈ కేసుతో బాగా ప్రూవ్ అయింది sir.
ఖచ్చితంగా పడతారు. అవును,
Thank you so much sir. Thank you so much for your valuable time.
thank you.